హాయ్ అండి, welcome to Vijaya's Vantillu. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేము బాగున్నామండి. మునగాకు పొడి ఆరోగ్యానికి, జుట్టుకి, కళ్ళకి అన్నిటికీ చాలా మంచిదండి. పిల్లలకి పెడితే ఇంకా మంచిది. పిల్లలు తినలేదనుకోండి, మనం ఈ మాత్రం కూరల్లో కానీ పులుసుల్లో కానీ టిఫిన్లో కానీ అన్నిట్లోనే వేసుకోవచ్చు. ఇది ఇడ్లీలోకి బాగుంటుంది, అన్నంలోకి బాగుంటుంది, దోశల్లో కూడా బాగుంటుంది. కొంచెం నెయ్యి వేసి తింటే ఉంటుంది, అదిరిపోద్దండి. అన్నం అంతా తినేవచ్చు. ఇదిగోండి మునగాకు ఉప్పు నీళ్ళలో ఒకసారి, మంచినీటిలో 2 సార్లు కడుక్కుని గుడ్డలోని నీళ్ళలో ఆరబెట్టుకున్నామండి. తడి ఉండకూడదండి అసలు. అలా ఆరబెట్టుకున్న మునగాకు ఇది. మునగాకు పొడికి కావాల్సిన పదార్థాలు: మునగాకు అరకప్పు, జీలకర్ర అరకప్పు, ధనియాలు, రుచికి సరిపడా ఉప్పు, నువ్వుపప్పు అరకప్పు, పెద్ద టేబుల్ స్పూన్ మిరియాలు, అరకప్పు పొట్టు మినపప్పు, అరకప్పు పచ్చిశనగపప్పు, 6 ఎండుమిర్చి. స్టవ్ వెలిగించుకుని పెనం పెట్టుకున్నాం. బీడి పెనం అండి. పెనం వేడెక్కిందండి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేయకూడదు. శనగపప్పు ఎక్కువ నూనె వేస్తే జిడ్డు వాసన వస్తుంది. కొంచెం వేగాక ధనియాలు, జీలకర్ర, మిరియాలు, ఎండుమిర్చి. మిరియాలు వేసాం కదండి, చూసుకుని వేసుకోవాలి ఎండుమిర్చి. మళ్ళీ ఘాటు ఎక్కువైందంటే కారంగా ఉంటుంది. ఇవి బాగా ఎర్రగా వేగాలి. నూనె లేకుండా కూడా చేసుకోవచ్చు డ్రై రోస్ట్. అదైతే మీకు ఎన్నాడైనా నిలవ ఉంటుందండి, సంవత్సరం అయినా పాడవదు. ఇందులో నువ్వుపప్పు, రుచికి సరిపడా కళ్ళు ఉప్పు, ఒక పిక్క చింతపండు అండి. చింతపండు వేయడం వల్ల టేస్ట్ పెరుగుతుంది. ఇవన్నీ మనం ప్లేట్లో తీసుకుందాం. ఒక ప్లేట్ తీసుకుందాం. ఇవి కొంచెం చల్లారాలి. ఒక అర స్పూన్ ఆయిల్ మునగాకు వేసుకోవాలి. ఇది బాగా వేపుకోవాలి. బోల్ టైం పడుతుందండి ఏరుకోవడానికి. వేగిపోయండి. మునగాకు పొడికి మనం వేపుకున్నాం కదా, అవి చల్లారయ్యి మిక్సీ పట్టుకుందాం. ఈ పోపులన్నీ వేసుకుందాం. పప్పులో ఆకు మరీ మెత్తగా అడుక్కోకూడదండి, కొంచెం బరక బరకగా అడుక్కోవాలి. ఈ మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో 8 వెల్లుల్లి రేకలు వేసుకుని మిక్సీ పట్టుకుందాం. మునగాకు పొడి రెడీ. టేస్ట్ చూద్దాం సరిపోయిందో లేదో. అన్నీ కరెక్ట్గా సరిపోయింది. రెడీ మునగాకు పొడి. మీరు ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.